Is not heard much.
Yes, ఈ రాత్రి నేను చెప్పబోయేది ఏంటిది అంటే, చా ఇంతవరకు చాలా వరకు వినని ఒక విషయాన్ని వర్తమానంలో నుండి నేను ఇప్పుడు బోధించబోతున్నా. నేను ఇప్పుడు జాగ్రత్తగా వినండి.
Listen to it carefully.
ఇప్పుడు
Who is the destroying angel here in Egypt?
ఈ ఐగుప్తులో ఈ సంహరించు దూత ఎవరండి?
Who is destroying?
ఎవరు నాశనం చేస్తున్నారు?
Who is killing these Egyptian, I mean firstborn?
Yes, ఐగుప్తులో తొలిసంతిగా పుట్టిన వారిని చంపుతున్నది ఎవరు?
What does the Bible say?
పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తున్నది?
I, I, the Lord himself,
నేను నేను ప్రభువుని స్వయంగా యెహోవాను
will pass through the land of Egypt.
ఐగుప్తు దేశమందరిని నేను దాటుకొని వెళ్ళలేను.
That night, where was the Lord?
ఆ రాత్రి ప్రభు ఎక్కడున్నాడు?
In heaven?
పరలోకంలో ఉన్నాడా?
Why can't people hear the word?
ఎందుకు జనులు వాక్యాన్ని వినరు?
I, the Lord himself,
నేను స్వయంగా ప్రభువే
shall pass through the land of Egypt.
ఐగుప్తు దేశమందు సంచరిస్తాను.
What is this purpose?
ఆయన ఉద్దేశం ఏంటి?
Two purposes.
అక్కడ రెండు ఉద్దేశాలు ఉన్నాయి.
On one hand, to destroy,
ఒకవైపు అయితే నాశనం చేయడానికి, చంపడానికి,
to kill who don't have the token.
గుర్తు లేని వాళ్ళందరినీ చంపేయడానికి.
But on the other hand,
కానీ మరొక విషయం వైలో
those who have the token,
ఎవరికైతే గుర్తు ఉన్నదో
next morning,
ఉదయకాలంలో వారిని తీసుకొని వారు ఐగుప్తు నుండి బయట తీసుకెళ్ళిపోవుట, ఒక నిర్గమంలోనికి, ఆ వాగ్దాన దేశంలోనికి.
pick them up and take them out of Egypt in an exodus into a promised land. When that day arrived, when that day arrived,
pardon, ఆ దినము వచ్చిన రోజున ప్రభు చెప్పాడు మోషేతో,
the Lord said to Moses, I will pass.
నేను సంచరించేదను.
But before the Lord passed through that land,
కానీ ఆ దేశమును ప్రభు సంచరించే ముందు,
before the Lord passed through that land,
ఆ దేశమును సంచరించే ముందు ప్రభు
God gave a message
ఆ యొక్క వర్తమానమును ఇచ్చాడు ఆయన.
to the prophet of that age.
ఆ కాలం యొక్క ప్రవక్తకు ఆ వర్తమానం ఏంటి?
What was that message? Sealing, token, Holy Ghost.
ముద్రించుట, గుర్తు, పరిశుద్ధాత్మ.
The seventh angel came
ఏడవ దూత వచ్చాడు
to preach that sealing.
ఆ ముద్రను బోధించడానికి.
But in nineteen sixty-three, the Lord descended.
కానీ పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రభు దిగి వచ్చాడు.
For what?
దేనికోసం?
To destroy,
నాశనం చేయడానికి. Amen. Glory.
destroy, kill, finish
నాశనం చేయడానికి, చంపడానికి, పూర్తి చేయడానికి.
Those who didn't have the token,
ఎవరికైతే గుర్తు లేదో, ఎవరికైతే గుర్తు లేదో,
I will pass through the land.
నేను ఆ దేశమును సంచరించేదను.
I will pass through America.
నేను అమెరికాను సంచరిస్తాను, అమెరికాను సంచరిస్తా.
I will pass through Europe.
మరి ఐరోపా ఖండమును నుండి నేను సంచరిస్తా.
I will pass through India.
మరి ఇండియా నుండి నేను సంచరిస్తా.
I will pass through these nations.
ఈ దేశాలన్నింటిని కూడా నేను దాటుకొని నేను సంచరిస్తూ దాటుకొని వెళ్తా.
I'm only watching for one thing.
నేను ఒకే ఒక దానికోసం పనిచేస్తున్నా, అదే నేను ఒకే ఒక దానికోసం చూస్తున్నా, అదే గుర్తు.
The token. This message, this blood, which has seven voices.
ఈ వర్తమానం, ఈ రక్తం, దానికి ఏడు స్వరములున్నవి.
I'm just looking for that.
నేను దాని కొరకే చూస్తున్నాను.
And anything outside of the token,
మరి ఈ గుర్తుకు బయట ఇంకేదైనా సరే నాశనం చేయబడుట, అది నాశనం అవుట, అయిపోయినట్టే.
finish. Destroy. What are you preaching, brother?
సోదరుడు, ఏం బోధిస్తున్నావు నువ్వు?
I'm waiting to see him in the air.
అరే నేను ఆయనను మధ్యాకాశంలో కలుసుకుంటానని చెప్పేసి నేను ఎదురు చూస్తుంటే
He says,
నువ్వు నువ్వు చెప్తున్నావు
much before you see me in the air, I have come to kill.
<laughs> నన్ను మీరు మధ్యాకాశంలో చూసుటకు ముందుగానే నేను వచ్చాను చంపడానికి, సంహరించడానికి.
Which form is this? Which form is this?
Pardon?
Which form is this?
ఇది ఏ రూపం? ఇది వాక్య రూపం.
Word.
ఇది
Word is a sword.
Yes, వాక్యం అనేది ఖడ్గమై ఉన్నది. That's right.
Now you will see another aspect of the message.
ఇప్పుడు నువ్వు వర్తమానంలో మరొక కోణాన్ని చూడబోతున్నారు మీరు.
From sixty-three, twenty twenty-six, this angel is killing.
<laughs> Yes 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 పంతొమ్మిది వందల అరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ దూత ఏం చేస్తున్నాడో తెలుసా? సంహరిస్తున్నాడు.
Killing means
చంపడం అంటే, సంహరించడం అంటే
separated from the presence of God.
Correct, దేవుని ప్రసన్నత నుండి వేరు చేయబడుట.
Whom will he kill? Whom will he kill?
ఆయన ఎవరిని చంపుతున్నాడు?
Pentecostals?
పెంతెకోస్తున్నా?
They're already dead.
వాళ్ళు వాళ్ళు ఇదివరకే చచ్చిపోయిన వాళ్ళు. పెంతెకోస్తులు ఇదివరకే చచ్చిపోయి ఉన్నారు వాళ్ళు.
Baptists?
బ్యాప్టిస్టులా?
Already dead.
వాళ్ళు ఇదివరకే చచ్చిపోయినారు. ఇక చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ చంపుతాం.
You can't kill dead people.
చచ్చిపోయిన వాళ్ళని నువ్వు చంపలేవు కదా, ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నారు వాళ్ళు.